అటువంటి రామానంద స్వామి వారు, వారి పేరు ఇప్పుడు రామానందగా మీరందరూ గ్రహించి వారికి
రామానందగిరి స్వామి, గిరి గిరి సాంప్రదాయం గారు రామానందగిరి స్వామి అని ఇప్పుడు
అలాగే అనంతానందగిరి స్వామి గారు, శివాత్మానంద స్వామి గారు, సింహానంద స్వామి గారు, రాజారాం స్వామి గారు, మాతాజీ అన్నపూర్ణ మాతాజీ గారు, శీల మాతాజీ గారు, శివానంద స్వామి గారు, దయచేసి ఏమనుకోకండి, ఎందుకంటే నాకు మీ యొక్క నామములు తెలియదు కనుక నేను మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. మాతాజీ శివానంద మాతాజీ గారు పీఠాధికారాన్ని ఇచ్చి స్వామీజీ గారు లేనటువంటి లోటును మనకు కల్పించి ఈ ఆశ్రమ బాధ్యతలే కాకుండా మన హిందూ ధర్మ పరిరక్షణకు స్వామీజీలందరూ ఎలాగైతే కంకణం కట్టుకున్నారో అలాగే మన మాతాజీని కూడా నియమించడం జరిగింది. అమ్మవారికి నామకరణంలో అనసూయ మాతని నామకరణం చేయడం జరిగింది. అమ్మ తనకు చేతనైనా కాకుండా ఇన్ని రోజులు ఆశ్రమ బాధ్యతలు అన్నీ తానే అమ్మవారితో స్వామీజీకి బాధ్యతలను అప్పచెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ విషయంలో సత్యానంద స్వామి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. జై గురుదేవ్. ఓకే. సరే.
ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ గోవిందగిరి స్వాముల వారికి జై. గంగాధరానందగిరి స్వాముల వారికి జై. జై గురుదేవ దత్త.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. సచ్చిదానంద స్వరూపమైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళలా మన రామస్వామి వారికి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఇచ్చి మన గురు పరంపరను, మన ధర్మంను కాపాడడానికి అండదండలుగా వారి ఆశీర్వాదాలు ఉంటాయని కోరుకుంటున్నాను. జై గురుదేవ్.
అయ్యా, కొంచెం మీ ఆశీర్వాదం ఇయ్యరు.
రామస్వామి గారికి బరువు బాధ్యత అప్పగిస్తున్న మా అందరూ ఒకే మనవి. అయ్యా, ఇది సామాన్యమైనటువంటి పదవి కాదు, షోక్తా పదవి కాదు. ఎన్ని శ్రమలు ఉన్నా ఈ ఆశ్రమం అంటే బాపు ఆ శ్రమ పడద్దురా అంటాం మనం. అటువంటి శ్రమను ఈరోజు భుజస్కంధాల పైన వేసుకుంటున్నాడు. ఏదో కాదు వేసుకున్నది. ఒక్కరోజు ఒక్క సుట్ట మస్తలే గడ్డ మీద అయితే మనము ప్రతినిత్యము ప్రతి క్షణము అందరికి అన్నదానం చేయాలా, సత్పురుషుల దగ్గర చేయాలా, ధర్మం కొరకు సత్యధర్మం కొరకు కంకణం అన్నను చెల్లెను అక్కను అమ్మను అన్ని నిలబెట్టి లోక కళ్యాణం కొరకై శపథం చేస్తూ ఈరోజు ఆ యొక్క అమ్మ చేత మాల వేసుకున్నప్పుడే ఆయన అందరికీ పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను. ఎందుకంటే చాలా బాధగా ఉంది. అసలు మేము ఊహించని రీతి ఆయన వయసు ఇప్పుడు ఇంకా మాకు 30 ఏళ్ళు ఉండేది, మనకు గంగాధర స్వామి 30 ఏళ్ళు ఉండాలి మనకు.
దండం పెట్టి ముఖం చూడాలి, ముఖంలో ముఖం లేచి చూస్తారు
అటువంటి బాధ్యతలు అనుకోకుండా ఇంత చిన్నతన వయసులో కొడుకు మీదకి వచ్చి ఈ బాధ్యత నెరవేర్చినందుకు చాలా ఆనందంగాను మరియు బాధ మధ్య అందరికీ బాధ చేస్తూ ఇప్పుడు ఎంతో మందిని కూడా ఆయన చేతి పెట్టిన గుళ్ళు గోపురాలు గంగానంద స్వామి ఎక్కడెక్కడైతే ఆశ్రమం నెలకొల్పిండో, ఎక్కడెక్కడైతే దేవుళ్ళని పెట్టిండో అవన్నీ తీర్థప్రసాదం నడుస్తున్నాయి.
కార్యక్రమం నెరవేర్చాలి.
ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో ఎల్లమ్మ గుళ్ళు, దుర్గామాత గుళ్ళు, రకరకాల దేవుళ్ళు ప్రతిష్ఠించిన ప్రతి ఒక్క దగ్గర కూడా పుణ్యక్షేత్రాలుగా మారింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని సదా తండ్రి అడుగుజాడలు నడుస్తూ మరి శిష్య బృందానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలని మనసారా కోరుకుంటూ.
నేను దేవుడు లేడు అనేటువంటి మాటలు మాట్లాడేవాడిని.
కూర్చో ఇక.
స్వామి అని అంటున్నారు. మరి రామస్వామి అంటే దీనికి ఏముంటది అంటే పద్ధతి ఆనందాన్ని గంగాధర కూడా రాముడికి ఆ రామానంద అనే ఆనంద అనేది కలుగుతుంది. అట్లా అటువంటి రామానంద స్వామి వారు, వారి పేరు ఇప్పుడు రామానందగా మీరందరూ గ్రహించి వారికి సహకరిస్తూ వారిని ఉత్సాహపరుస్తూ మరి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని తెలియజేస్తూ అటువంటి శక్తిని భక్తిని సమస్త దేవతలు సద్గురు భగవంతుడు సదా సదా అనుగ్రహించుగాక. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
వచ్చినప్పుడు గంగాధర మహారాజు మత్తు సేవ చేసిండు, విడపోతుండే. ఇప్పుడు ఎన్ని పీఠం అంటే ఇప్పుడు రామానంద గారితోని మూడో పీఠం వచ్చింది. మూడో పీఠం గోవింద గారి పీఠం ఒకటి, గంగాధరానందగిరి స్వామి పీఠం ఒకటి, ఇప్పుడు రామానందగిరి స్వామి గిరి సంప్రదాయం గారి రామానందగిరి స్వామి అని వచ్చింది. ఇప్పుడు దీన్ని అనివెల్లా ఇటు ఎటువంటి అంటే ఆనందంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా కొరత లేకుండా నడుస్తున్న ఆశ్రమం ఉంది. యథార్థంగా ఉండదు, యథార్థంగా నడుస్తుంది. ఇప్పుడు దిగదంటే 40-50 సంవత్సరాల సేవ గోవిందగిరి స్వామికి గంగాధరానందగిరి పక్కనే లక్కరం కాబట్టి తనకు మాకు సంబంధం ఉంటుండే, దగ్గర చుట్టబంధం కాబట్టి. అక్కడ పెద్దమ్మ తోటలకు వస్తుండే, ఉంటుండే, మాట్లాడుతుండే, చేస్తుండే. అప్పుడు మాకు బగ్గ దగ్గర ప్రాణం వల్ల బీడీలు చేసుకుంటా, భజనలు చేసుకుంటా, తను కష్టపడి ఇల్లు చేసి కుటుంబంను పోషించుకున్నాడు. అటువంటి కష్టపడి జీవించి ఏమైందంటే ఇటు భజన వేయలేదు, కుటుంబం వేయలేదు, అటు గురువు వేయలేదు. గురువును సేవ చేసుకుంటా భజన మండలి పెట్టి వీళ్ళందరూ భజన మండలాలు లక్కరం వస్తుంది, మాజేశ్వర వచ్చింది చేపించడం. అట్లా ప్రాణ ప్రాణముల భజన అంటే పంచ పండు తనకు.
రమ్మని రమ్మని మాట్లాడు.
హరి ఓం. లేదు లేదు, ఇక్కడ వస్తుంది
ఓం సహనావతు సహనాభవతు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తెలియదు చెప్తున్నాను. మాట్లాడినాక ఒరిజినల్ నేను చెప్తున్నాను.
అన్ని లైన్ పెట్టుకో.
ఓం కుండలిని జ్ఞాన యోగేంద్ర అవధూత బ్రహ్మ శ్రీ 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 గోవిందగిరి స్వామి పాద పద్మములకు నమస్కరించి శ్రీ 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 గంగాధరానందగిరి స్వామి పాద పద్మములకు నమస్కరించి హరి ఓం తత్సత్ గురుదేవ దత్త. ఓం స్వామీజీ సాయాన్ సంతులకు మహారాజులకు ఓం నా మాతా పితాకి
ఈరోజు గింజటమ్మా.
హరి ఓం తత్సత్. ఇప్పటిదాకా ఏదో బాధతోట ప్రేమతోట ఎన్నో బాధలు పడుకుంటా ఈ ఆశ్రమం నడిపించిన సాధ కాకుండా అవుతున్నది. ఇప్పుడు ఆయనకు అప్పగిస్తున్నా. మీరు ఎప్పటోలా నా గురుదేవుడు ఎట్లా ఉన్నప్పుడు ఎట్లా నడిచిండో ఇప్పుడు కూడా నేను ఉన్నా లేకున్నా నాకు సాధనైనా సాధ కాకున్నా ఆయన చూసుకునే బాధ్యత మీది. ఎప్పుడు వచ్చి ఇట్లనే పండగలు చేసుకునే బాధ్యత మీది. మీకు అందరికి ఆశీర్వాదం మంచిగా ఇచ్చిపోయిండు మీ తండ్రి. ఎప్పటికి కూడా మర్చిపోకుండా రావాలని నా ఒక ఆశీర్వాదం. హరి ఓం శ్రీరామచంద్ర.
గురు పూజ కార్యక్రమం జరుపుకుందాం.
అలాగే ఇప్పుడు ఈమె చేస్తారు, ఈమె చేస్తారు, మీరు కూడా ఆడబిడ్డకి చదవాలి. చేస్తాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవిందగిరి స్వామి నిజదేశికేంద్రాయ కాలకామాతిదాయ సర్వతో మాం రక్ష రక్ష అవలోక పరిపూర్ణ పరమాత్మ సర్వరూపాయ స్వాహా. సద్గురు గోవిందగిరి.